నటరత్న NTR, నటసమ్రాట్ ANR, super star కృష్ణగార్ల నటించిన సినిమాలు రిపీట్ రన్లో కూడా ఘన విజయం నమోదు చేసుకున్నాయి. వాటిలో ముందుగా వినోద వారి నటసమ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, మహానటి సావిత్రిగార్ల దేవదాసు సినిమా హైదరాబాదులో ఉదయం ఆటలతో 250 రోజులు ప్రదర్శితం కాగా, విశ్వశాంతి వారి నటరత్న NTR, మహానటి సావిత్రివార్ల కంచుకోట సినిమా హైదరాబాదులో రోజూ 3 ఆటలతో 105 రోజులు ప్రదర్శితమైంది. ఈ రెండు చిత్రాలకు విజయోత్సవాలు నిర్వహించడం విశేషం. అలాగే సూపర్ స్టార్ కృష్ణగారి అల్లూరి సీతారామరాజు సినిమా కూడా రిపీట్ రన్లో మంచి కలెక్షన్స్తో దూసుకొనిపోయింది. నటరత్న NTR అత్యధిక జానపద చిత్రాల్లో నటించి మాస్ ఆడియన్స్ను అలరించారు. ఆ రోజుల్లో ఏ థియేటర్లోనైనా సినిమా లేకపోతే వెంటనే NTR జానపద చిత్రం వేసి ఆడించేవారు. ఆయన నటించిన జానపద చిత్రాల్లో అద్భుతమైన సినిమా కంచుకోట. అప్పట్లో వస్తున్న NTR జానపద చిత్రాలకు భిన్నంగా ఇది రూపుదిద్దుకుంది. ఈ సినిమా స్క్రీన్ ప్లే సూపర్గా ఉంటుంది. అందుకే ఆ రోజుల్లో ఈ చిత్రాన్ని మళ్లీ మళ్లీ ప్రేక్షకులు చూసేవారు. రాజకీయం అంటే కంచుకోట చిత్రం చూసి నేర్చుకోవాలనేవారు ఆ రోజుల్లో. సిఎస్ రావు దర్శకత్వంలో NTR బావ విశ్వేశ్వరరావు కంచుకోట చిత్రాన్ని నిర్మించారు. ఇందులో NTR, కాంతారావు, సావిత్రి, దేవిక ముఖ్య పాత్రలు పోషించారు. ధూళిపాల, ప్రభాకర్ రెడ్డి, సత్యనారాయణ, పద్మనాభం, నాగయ్య, రాజనాల, రమణారెడ్డి, కాంచన, వాణిశ్రీ తదితరులు కూడా నటించారు. త్రిపురనేని మహారథి ఈ చిత్రానికి రచన చేశారు. అలాగే స్వరబ్రహ్మ మహాదేవన్ పాటలు ఈ చిత్రానికి ఓ అసెట్. సినిమాలోని మిగిలిన అన్ని పాటలు ఒక ఎత్తు అయితే సరిలేరు నీకెవ్వరు నరపాల సుధాకర్ పాట ఒక్కటి సెపరేట్. మిగిలిన పాటలు కూడా తీసివేయదగ్గవి ఏమీ కావు. అలాగే ఘంటసాల పాడిన ఎచటనో గల స్వర్గంబు నిచ్చట నిలిపి పద్యం మరో హైలైట్. నిర్మాణపరంగా విశ్వేశ్వరరావు ఎక్కడా రాజీపాడ్లేదు. ఆ రోజుల్లోనే కంచుకోట చిత్రాన్ని తీయడానికి 7 లక్షల రూపాయలు ఖర్చు అయ్యాయి. 1967 మార్చి 22న విడుదలైన ఈ చిత్రం 7 రోజుల్లోనే 7 లక్షల రూపాయలు వసూలు చేసి సంచలనం సృష్టించింది. ఇప్పుడు విడుదలవుతున్న చిత్రాలకు రిపీట్ రన్ అనే మాటే లేదు. కాని కంచుకోట చిత్రం రోజు 3 ఆటలతో హైదరాబాద్ శోభనా థియేటర్లో రిపీట్ రన్లో 100 రోజులు ఆడి 1975 డిసెంబర్ 5న శతదినోత్సవం జరుపుకుంది. నైజాం ఏరియాలో కంచుకోట చిత్రాన్ని పంపిణీ చేసిన భాగ్యలక్ష్మి సంస్థ ఆధ్వర్యంలో ఈ వేడుక జరిగింది. నటభూషణ శోభన్బాబు నటించిన జేబుదొంగ చిత్రం 100 రోజుల వేడుక హైదరాబాద్లోనే జరిగింది. ఆ ఫంక్షన్ జరిగిన 15 రోజుల్లోనే కంచుకోట వేడుక జరగడం అనేది చాలా విశేషం. మహానటి సావిత్రి మాట్లాడుతూ, ఒకే సంవత్సరంలో నేను నటించిన రెండు పాత చిత్రాలు 100 రోజులు జరుపుకోవటం నా అదృష్టం. నాగేశ్వరరావు గారితో నటించిన దేవదాసు, రామారావు గారితో నటించిన కంచుకోట 6 నెలల్లోపే ఈ రెండు చిత్రాలు 100 రోజుల వేడుకలు జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది అన్నారు. ఈ సభలో NTR మాట్లాడుతూ, 8 సంవత్సరాల క్రితం శతదినోత్సవం చేసుకుని మళ్లీ ఇప్పుడు రెండవ శతదినోత్సవం చేసుకుంటున్నందుకు ప్రేక్షకులకు, అభిమాన సంఘాల వారికి నా కృతజ్ఞతలు.
ప్రప్రథమంగా NTR అభిమాన సంఘాన్ని నెలకొల్పింది సికింద్రాబాదులోనే. దాని స్థాపకులైన రాజేశ్వరరావుకు, కృష్ణమూర్తికి కృతజ్ఞతలు. నాకు బాధ్యతలు పెరుగుతున్నాయి. అందరికీ అన్నా అనిపించుకోవాలని, మెట్టు దిగచేరకుండా పైకి పోదామని నా ఆలోచన. నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా సాంఘిక ప్రయోజనం కోసం ఏదైనా చేస్తాను. ఇకపై హైదరాబాదులో నిర్మిస్తున్న స్టూడియోలోనే నా చిత్రాలు తీస్తాను అని ప్రకటించారు.
నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి జంటగా నటించిన చిత్రం దేవదాస్. సుదీర్ఘ సినీ చరిత్రలోనే ఈ సినిమా సాధించిన అద్భుతాలు అన్నీ ఇన్ని కావు. విఫల ప్రేమికుడిగానే కాకుండా అహంకారిగా, పక్కా తాగుబోతుగా దేవదాస్ పాత్రలో నాగేశ్వరరావు లీనమైన ఈ సినిమా తెలుగులో 365 రోజులు దిగ్విజయంగా పూర్తి చేసుకుని అనేక రికార్డులు సాధించింది. భారతదేశ వ్యాప్తంగా నాటి నుంచి నేటి వరకు ఎన్నో భాషల్లో 12కు పైగా దేవదాసులు వచ్చాయి. బాలీవుడ్ లో షారుఖ్ ఖాన్, ఐశ్వర్య జంటగా కూడా ఓ దేవదాస్ చేశారు. ఎన్ని దేవదాసులు వచ్చినా కూడా భారతదేశ సినీ జనాలు మాత్రం దేవదాస్ గా ANR ను మాత్రమే ఊహించుకున్నారు. అంటే దేవదాస్ పాత్రలో ఆయన ఎంతలా లీనమైపోయారో అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ సినిమా వెనుక ఒక కథ చాలా రోజులు తెలుగు ఇండస్ట్రీలో నడిచింది. దేవదాస్ సినిమా దర్శకుడు వేదాంతం రాఘవయ్య, నిర్మాత డిఎల్ నారాయణ ఈ సినిమాను తెలుగు, తమిళంలో ఒకేసారి తీశారు. అయితే వేదాంతం రాఘవయ్యకు యువ NTR అంటే అత్యంత ఇష్టం. పైగా ఏ వేషం వేసినా ఇట్టే ఇమిడిపోతారనే పేరు కూడా అన్నగారికి ఉంది. దీంతో తొలుత దేవదాస్ చిత్రం గురించి చర్చించినప్పుడు NTR ను అనుకున్నారట. ఇంకా సావిత్రి వేషధారణ కూడా సావిత్రి కాదు. ఆ పాత్రకు తొలుత భానుమతిని ఎంపిక చేయాలని అనుకున్నారు. ఎందుకంటే దేవదాస్ సినిమాలో హీరో ఎంత పొగరుగా ఉంటారో హీరోయిన్ కూడా అంతే. సో ఈ పాత్రకు భానుమతి అయితే బెస్ట్ సూటబుల్ అని రాఘవయ్య అనుకున్నారట. అంతే, దీనిని బట్టి సీన్లు రాసుకుంటూ పోయారు. NTR ను వాహిని స్టూడియోకు పిలిచి తొలి షూట్ కూడా తీశారు. అయితే ఈ కథలో చేసిన మార్పులు తరువాత కాలంలో NTR కు నచ్చలేదట. కేవలం హీరోను తాగుబోతుగా చూపించడాన్ని ఆయన సహించలేక సినిమా నుంచి విరమించుకున్నారట. ఇక భానుమతి ఫుల్ బిజీగా ఉండడంతో ఆమె కూడా సినిమాలో యాక్ట్ చేయలేదు. ఈ నేపథ్యంలోనే అన్నగారు ఈ సినిమాను వదులుకున్నారని అప్పటి ఇండస్ట్రీ జనాలు చర్చించుకునేవారు. చివరకు ఆ కథ అలా ANR వద్దకు వెళ్లడం, ఆయన ఆ సినిమా చేసి చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోయే హిట్ కొట్టడం జరిగిపోయాయి. అయితే దేవదాస్ చిత్రాన్ని ఎన్నో భారతీయ భాషలలో రూపొందించినా ఇప్పటికీ చిరస్మరణీయమైన నటనను ప్రదర్శించి కేవలం అక్కినేని నాగేశ్వరరావు గారనే చెప్పుకుంటారు జనాలు. తెలుగునాట బహుళ ప్రజాదరణ పొందిన దేవదాస్ నవలలను వినోద వారు సినిమాగా రూపొందించాలనుకున్నప్పుడు ఆ పాత్రకు అక్కినేని గారిని కథానాయకునిగా ఎంపిక చేశారు. అప్పుడు చాలా మంది నిర్మాతలు డిఎల్ నారాయణ, దర్శకుడు వేదాంతం రాఘవయ్యకు అక్కినేని ఆ పాత్రకు పనికిరాడు, అతన్ని తీసివేయండి అని సలహాలిచ్చారట. కానీ వారిని లెక్క చేయకుండా అక్కినేనితోనే ఆ చిత్రాన్ని నిర్మించారు.
ఆ చిత్రం గొప్ప సంచలనం సృష్టించింది. అయితే ఆ చిత్రంలో జగమే మాయా పాట చిత్రీకరణలో నిజంగానే అక్కినేని గారు తాగి చేశారని చెప్పుకునేవారు. ఆంధ్ర రాష్ట్రంలో ఇది గొప్ప ప్రచారంలో కూడా ఉండేది. అయితే ఆ పాట చిత్రీకరణ రాత్రి వేళల్లో జరిగిందని అక్కినేని కడుపు నిండా భోజనం చేసి షూటింగ్ లో పాల్గొనేవాడట. నిద్రకు కళ్ళు మూతలు పడుతుండేవాట. అలాంటి సమయంలో తీసిన పాట అది అని చిత్ర సభ్యులు చెప్పుకునేవారు. అంతేకాకుండా దేవదాస్ సినిమా వాళ్ళకు ఇంకో అద్భుతమైన విషయం జరిగింది. అది టాలీవుడ్ దిగ్గజ నటుల్లో ఒకరైన అక్కినేని నాగేశ్వరరావు హీరోగా స్థిరపడి మంచి పేరు గడించిన తరువాత అప్పట్లో చెన్నైలో ఉన్న తెలుగు సినిమా పరిశ్రమను మన హైదరాబాద్ కు తీసుకురావాలని నిర్ణయించుకున్నారు. అంతే, ఆ తరువాత ఆయన చెన్నై వదిలి హైదరాబాద్ కు చేరుకోవడం, అనంతరం అక్కడే అన్నపూర్ణ స్టూడియోని నిర్మించడం జరిగాయి. అయితే అన్నపూర్ణ స్టూడియో నిర్మాణం వెనకాల ఉన్న అసలు విషయాలను సీనియర్ జర్నలిస్ట్ ఒకరు మీడియా ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ చెప్పారు. ఆ వివరాల్లోకి వెళితే గతంలో అక్కినేని నాగేశ్వరరావు మరియు సావిత్రి కాంబినేషన్ లో వచ్చిన గొప్ప చిత్రం దేవదాసు. ఈ సినిమా గురించి తెలియని తెలుగు వారుండరు. అయితే నాగేశ్వరరావు పూర్తిగా హైదరాబాద్ షిఫ్ట్ అయిన సమయంలో ఈ సినిమా నిర్మాత తమ సినిమా హక్కులను వేరొకరికి అమ్ముదామని నిర్ణయించి పలువురు సినిమా వారిని సంప్రదించారట. అయితే చివరికి నాగేశ్వరరావు గారే ఆ సినిమా హక్కులను కొనుగోలు చేయటం జరిగిందట. నిజానికి అంతకు ముందు వరకు నాగేశ్వరరావు గారి సినిమాలన్నీ నవయుగ సంస్థ ద్వారానే రిలీజ్ అయ్యేవని, అయితే ఉన్నట్లుండి ఆయన కొనుగోలు చేసిన దేవదాస్ ఓల్డ్ మూవీ రైట్స్ తో ఆ సినిమాను మరొక్కసారి రీ రిలీజ్ చేయాలని భావించిన నాగేశ్వరరావు అప్పుడే కొత్తగా తన భార్య అన్నపూర్ణ గారి పేరు మీద డిస్ట్రిబ్యూషన్ సంస్థ ఏర్పాటు చేసి దాని ద్వారా దేవదాస్ను రీ రిలీజ్ చేయడం జరిగిందట. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే సరిగ్గా అదే సమయంలో కృష్ణ, విజయ నిర్మల కలిసి నటించిన దేవదాస్ కూడా రిలీజ్ అయింది. కాగా ఆ రెండు సినిమాలు ఒకే సమయంలో రిలీజ్ అవ్వగా అందులో పాత దేవదాస్ మరొక్కసారి అద్భుతంగా హిట్ కాగా కృష్ణ గారి దేవదాస్ ఫెయిల్ అయిందట. అయితే కృష్ణ దేవదాస్ సినిమా మాత్రం నవయుగ సంస్థ ద్వారా రిలీజ్ అయిందట. అయితే నాగేశ్వరరావు గారు తన సొంత సంస్థ ద్వారా పాత దేవదాస్ ని రిలీజ్ చేయడంతో నవయుగ ఫిలిమ్స్ వారిని చెందిన హైదరాబాద్ లోని సారథి స్టూడియోలో ఇకపై నాగేశ్వరరావు గారి సినిమాలు చిత్రీకరించడానికి వీల్లేదని నిర్ణయించారట. దాంతో అప్పటి నుండి నాగేశ్వరరావు గారి సినిమాలు హైదరాబాద్ లో తీయడానికి వీల్లేకుండా పోయిందని, అందువలన అప్పట్లో బెంగళూరు మరియు ఊటీలలో ఆయన సినిమాలు చిత్రీకరించేవారని చెప్పుకొచ్చారు. ఇక అటువంటి పరిస్థితుల్లో ఇకపై హైదరాబాద్ లో తనకు కూడా తన స్టూడియో ఉండాలని గట్టి పట్టుదలతో నాగేశ్వరరావు తన భార్య అన్నపూర్ణ పేరు మీద స్టూడియోకి శంకుస్థాపన చేసి కొద్ది నెలల్లోనే దాని నిర్మాణం పూర్తి చేసి అక్కడి నుండి తన సినిమాలను అందులోనే చిత్రీకరించడం మొదలుపెట్టారట. అయితే ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం ఏంటంటే కృష్ణ గారి దేవదాస్ సినిమా ఒక రకంగా ఇండైరెక్ట్ గా నాగేశ్వరరావు గారి అన్నపూర్ణ స్టూడియో నిర్మాణానికి కారణమైందని ఆయన చెప్పుకొచ్చారు.
వినోద వారి నట సమ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, మహానటి సావిత్రిగార్ల దేవదాసు సినిమా హైదరాబాదులో ఉదయం ఆటలతో 250 రోజులు ప్రదర్శితం కాగా, విశ్వశాంతి వారి నటరత్న ఎన్టీఆర్, మహానటి సావిత్రి వార్ల కంచుకోట సినిమా హైదరాబాదులో రోజూ 3 ఆటలతో 105 రోజులు ప్రదర్శితమైంది. ఈ రెండు చిత్రాలకు విజయోత్సవాలు నిర్వహించడం విశేషం. అలాగే సూపర్ స్టార్ కృష్ణగారి అల్లూరి సీతారామరాజు సినిమా కూడా రిపీట్ రన్లో మంచి కలెక్షన్స్తో దూసుకొని పోయింది.
కొన్ని పాత్రలు కేవలం కొందరి కోసమే పుడతాయి. ఆ పాత్రల్లో నటించాలని ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా అవి చేరాల్సిన వారి దగ్గరికే చేరతాయి. అలాంటి పాత్రే బ్రిటిష్ పునాదుల్ని పెకలించి ప్రతి ఒక్కరిలో విప్లవాగ్ని రగిల్చిన తెలుగు వీరుడు అల్లూరి సీతారామరాజు. నలుగురు గొప్ప నటుణ్ణి దాటుకుని చివరకు సూపర్ స్టార్ కృష్ణ చెంతకు చేరిన ఆ అదృష్టం అల్లూరి సీతారామరాజు మూవీ. 54లో విడుదలైన ఎన్టీఆర్ గారి అగ్గిరాముడు సినిమాలో అల్లూరి సీతారామరాజు గురించి ఒక బుర్ర కథ ఉంది. ఆ సన్నివేశం ఎన్టీఆర్ అల్లూరి గురించి ఒక మూవీ తీయాలనే సంకల్పాన్ని పెంచగా, థియేటర్లో ఈ సీన్ చూసిన ఒక పిల్లవాడి మదిలో మాత్రం ఫస్ట్ టైం విప్లవం పట్ల ఇష్టాన్ని రేకెత్తించింది. ఆ పిల్లవాడు మరెవరో కాదు, Ghattamaneni Sivaramakrishna alias super star Krishna. 1955లో NTR గారు అల్లూరి గురించి మూవీ చేయాలని ప్రయత్నాలు ప్రారంభించారు. స్క్రిప్ట్ వర్క్ స్టార్ట్ చేసి సీతారామరాజు గెటప్ లో ఎన్టీఆర్ ఫోటోషూట్ కూడా చేశారు. అయితే ఎందుకనో ఆ ప్రాజెక్ట్ ముందుకు వెళ్లలేదు. తర్వాత జగ్గయ్య గారితో ఇలాంటి మూవీ చేయాలనుకుని అది విరమించారు. 1964 ప్రాంతంలో ఏఎన్ఆర్ గారితో ప్రముఖ దర్శకులు కెఎస్ ప్రకాష్ రావు తీయాలని ట్రై చేసినా దానికి ఏఎన్ఆర్ ఒప్పుకోలేదు. 1970లలో దేవదాసు తీసిన నిర్మాత డిఎల్ గారు శోభన్ బాబుతో సీతారామరాజు చిత్రాన్ని నిర్మించాలని ప్రీ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ చేసి బడ్జెట్ భారీగా అవుతుందని మధ్యలోనే వదిలేశారు. ఇక 1965లో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి 1968లో అసాధ్యుడు అనే మూవీలో కృష్ణ గారు ఒక సీన్ లో సీతారామరాజుగా నటిస్తారు. అక్కడే ఆ స్వాతంత్ర యోధుడి మీద సినిమా తీయాలనే ఆశయానికి తొలి బీజం పడింది. 1973 ముగింపులో దేవదాసు నిర్మాత డిఎల్ గారు కృష్ణతో ఒక సినిమా చేయాలని అప్రోచ్ అయ్యారు. అప్పుడే కృష్ణ గారు తన 100వ సినిమా ఆలోచనలో ఉన్నారు. అల్లూరి సీతారామరాజు కథతో మూవీ చేద్దామా అని అడిగారు కృష్ణ. ఇప్పుడు అంత బడ్జెట్ నేను పెట్టలేనండి, మీరు తీస్తే చెప్పండి, నా దగ్గర కొంత స్క్రిప్ట్ ఉంది, అది మీకు ఇస్తాను అని వెళ్లిపోయారు డిఎల్. కృష్ణ గారు తనే ఆ మూవీ చేయాలని డిసైడ్ అయ్యారు. డిఎల్ గారి దగ్గర స్క్రిప్ట్ తీసుకుని రచనా బాధ్యతంతా త్రిపురనేని మహారథికి అప్పగించారు. అప్పట్లో ఆయన ఫుల్ బిజీ. కానీ అలాంటి గొప్ప వీరుడి కథ రాయడం తన అదృష్టంగా భావించి తను అంతకు ముందు ఒప్పుకున్న సినిమాలన్నింటినీ క్యాన్సిల్ చేసుకుని మరీ ఈ సినిమాకు స్క్రిప్ట్ చేశారు. పద్మాలయ బ్యానర్, డైరెక్టర్ గా వి రామచంద్రరావు, హీరోయిన్ గా విజయ నిర్మల, విలన్ గా జగ్గయ్యలతో మిగతా కాస్టింగ్ పూర్తి చేసుకుని 1974 జనవరిలో షూటింగ్ ప్రారంభించుకుంది అల్లూరి సీతారామరాజు. సినిమా ఓపెనింగ్ రోజు నుండే హాట్ టాపిక్ గా మారింది మూవీ. భారీ బడ్జెట్ మరియు ఎన్టీఆర్ చేయాలనుకున్న మూవీ కావడంతో సహజంగానే ఆసక్తిగా మారింది. వాహిని స్టూడియోలో సెట్స్ వేసి 14 రోజులు సీన్స్ చిత్రీకరించగా వైజాగ్, చింతపల్లి ఫారెస్ట్, చుట్టుపక్కల మన్యం ప్రాంతాల్లో షూటింగ్ జరిగింది. 38 రోజుల పాటు ఎన్నో కష్టాలు కోర్చి షూటింగ్ చేశారు. సినిమాకు సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా మన్యం ప్రాంతాలకు చేర్చడం పెద్ద భారంగా ఉండేది. కానీ అందరూ ఆ కష్టాన్ని భరించి మొత్తానికి షూటింగ్ పూర్తి చేశారు. బడ్జెట్ 25 లక్షలు. ఆ బడ్జెట్ తో అప్పటికి కేవలం 3-4 సినిమాలు మాత్రమే రూపొందాయి. ఈ సినిమా షూటింగ్ 70% పూర్తయ్యాక డైరెక్టర్ రామచంద్రరావు అకస్మాత్తుగా మరణించారు. దాంతో కృష్ణ, కేఎస్ఆర్ దాస్ మిగతా సినిమాని పూర్తి చేశారు. రిలీజ్ టైం దగ్గర పడే కొద్దీ సినిమా మీద భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అప్పట్లో కృష్ణ సినిమాలన్నింటినీ నవయుగ వారు డిస్ట్రిబ్యూట్ చేసేవారు. అయితే ఈ సినిమాలో కమర్షియల్ ఎలిమెంట్స్ లేవు, రొమాన్స్ లేదు, డ్యూయెట్స్ లేవు అని వారు వెనకడుగు వేస్తే తారకరామ ఫిల్మ్ వారు డిస్ట్రిబ్యూషన్ రైట్స్ తీసుకున్నారు. అలా 1974 మే 1న హై ఎక్స్పెక్టేషన్స్ తో మొట్టమొదటి సినిమా స్కోప్ చిత్రంగా కృష్ణ 100వ సినిమాగా రిలీజ్ అయింది అల్లూరి సీతారామరాజు. కృష్ణ గారిలో మరో కోణాన్ని సృష్టిస్తూ ఆయనలో ఇంత అద్భుత నటుడున్నాడా అని అందరూ ఆశ్చర్యపోయేంత పర్ఫార్మెన్స్ ఇచ్చారు కృష్ణ గారు. ముఖ్యంగా క్లైమాక్స్ లో ఆయన నటన చిరకాలం గుర్తుండిపోతుంది. రూదర్ఫోర్డ్ గా నటించిన జగ్గయ్య గారి నటన ఇంకో మేజర్ హైలైట్ కాగా సీతారామరాజు ప్రియురాలిగా విజయ నిర్మల చక్కగా నటించారు. టెక్నికల్ గా విఎస్ఆర్ స్వామి ఫోటోగ్రఫీ పెద్ద ఎసెట్ కాగా ఆది నారాయణరావు గారి సంగీతం, శ్రీశ్రీ సాహిత్యం, మహారాధ గారి డైలాగ్స్ విప్లవాన్ని రగిలిస్తాయి. ఆడియన్స్ కి అల్లూరి సీతారామరాజు కొత్త అనుభూతినిచ్చింది. బ్రిటిష్ వారి పరిపాలన, వారి ఆకృత్యాలు ఎలా ఉంటాయో, అప్పటి పరిస్థితులు, ముఖ్యంగా మన్యం ప్రాంతాల్లో జీవన విధానం కళ్లకు కట్టినట్లు చూపింది మూవీ. ఇక స్వాతంత్ర స్ఫూర్తిని రగిల్చే సన్నివేశాలెన్నో. క్లైమాక్స్ లో ఏడవని వారు కానీ, వందే మాతరం అని అరవని వారు కానీ ఉండేవారు కాదు. అంతలా ప్రేక్షకుల మదిలో పెనవేసుకుపోయింది మూవీ. ఇక బాక్సాఫీస్ విషయానికొస్తే అప్పటికే కృష్ణ అంటే టాప్ స్టార్, ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల తర్వాతి స్థానం, సాహసానికి మారుపేరు. సో ఓపెనింగ్స్ హెవీగా వచ్చాయి. 35 కేంద్రాల్లో రిలీజ్ అయి మొదటి వారం 18 లక్షలకు పైగా కలెక్ట్ చేసి ఓపెనింగ్స్ లో రికార్డ్ క్రియేట్ చేసింది. లేట్ రిలీజ్లతో కలిపి 38 కేంద్రాల్లో 50 రోజులాడిన ఈ సినిమా 19 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శించబడి షిఫ్ట్స్ మీద 175 రోజులు, హైదరాబాద్ లో 365 రోజులు ఆడిన అల్లూరి సీతారామరాజు ఒక్క జంట నగరాల్లోనే 12 లక్షలు వసూలు చేసింది. టోటల్ గా 2 కోట్లు వసూలు చేసిన ఫస్ట్ తెలుగు సినిమాగా రికార్డులకెక్కి అంతకు ముందున్న ఇండస్ట్రీ హిట్ దసరా బుల్లోడుని క్రాస్ చేసి కొత్త ఇండస్ట్రీ హిట్ గా అవతరించింది. అప్పట్లో కోటి రూపాయలకు పైగా వసూలు చేసిన మూడో సినిమా ఇది. లవకుశ, దసరా బుల్లోడు మిగతా రెండు.
ఈ సినిమా తర్వాత కృష్ణ ఇమేజ్ తారస్థాయికి చేరిపోయింది. సౌత్ ఇండియాలోనే తొలి సినిమాస్కోప్ మూవీ అందించిన కృష్ణ అంటే ఒక ట్రెండ్ సెట్టర్ గా, డేరింగ్ అండ్ డాషింగ్ హీరోగా ముద్రపడ్డారు. ఇక అవార్డ్స్ విషయానికొస్తే తెలుగు వీర లేవరా అనే పాట రాసిన శ్రీశ్రీకి నేషనల్ అవార్డు రావడం ఒక అరుదైన గౌరవం. అలానే బెస్ట్ ఫిల్మ్ గా నంది అవార్డు పొందింది అల్లూరి సీతారామరాజు. రిలీజ్ లో కూడా సూపర్ హిట్ అయిన ఈ సినిమా కృష్ణ గారి 350 చిత్రాల్లో ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. ఎప్పుడు చూసినా స్వాతంత్ర స్ఫూర్తి రగిలించేలా, వందే మాతరం అని బిగ్గరగా అరవాలనిపించేలా టాలీవుడ్ లో ఎప్పటికీ నిలిచిపోయే ఒక అరుదైన చిత్రరాజం అల్లూరి సీతారామరాజు.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.